వెల్కమ్ టు మండలంలో అక్రమంగా తరలిస్తున్న గంజాయి పటివేత పార్వతీపురం మన్యం జిల్లా బామిని మండలంలోని బత్తిలి ఇంటర్స్టేట్ చెక్ పోస్ట్ వద్ద గంజాయి రాకెట్ ముఠాను పోలీసులు పట్టుకున్నారు కేరళ నుండి ఒరిస్సాకు తరలిస్తున్న గంజాయి ముఠాను పాలకొండ డిఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలోని బృందం పక్కా సమాచారంతో పట్టుకున్నారు పట్టుబడిన గంజాయి విలువ లక్షల్లో ఉంటుందని పోలీసులు తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తున్నామని భవిష్యత్తులో కూడా ఇటువంటి అక్రమ రవాణాలపై ప్రత్యేక నిగా ఉంటుందని డీఎస్పీ రాంబాబు తెలిపారు ఈ టీంలో డీఎస్పీతో పాటు పాలకొండ సిఐ బత్తిలి ఎస్ఐ ఉన్నారు కేఎల్ లెవల్ తీసి డబుల్ జీరో నైన్ ఎయిట్ నైన్ కలర్ నైన్ కాకుండా అక్కడ చెక్ పోస్ట్ దగ్గర గూగల్ని డాష్ ఇచ్చి ముందుకి బాధపడే సమాచారం అవుతుంది అది దాంట్లో భాగంగా మనకి ఈ పోలీసు చెక్ పోస్ట్ దగ్గర కొద్ది వెళ్ళడం వల్ల దీంట్లో ఏమన్నా ఎంత కానీ ఇతర ఇరవై వేలు కానీ ఉండొచ్చని అనుమానంతో బండిని సేఫ్ చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని దూరం వెళ్ళి గురుద్వార వైపు అలా పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు ఆ బత్తిల ఎస్ఐ గారు అపోలో ఆధ్వర్యంలో వెహికల్ చెక్కింగ్ చేయడం జరిగింది ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తాముగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కార్లు ఉద్దేశం వెళ్ళిపోయారో పోలీసులు అడగ తగ్గుంటుందని చెప్పి రిజర్వ్ వైపు నుంచి ఆ లార్డ్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి పర్సనల్గా వెహికల్ చేకింగ్లో మనకు దొరకడం జరిగింది అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి కేఎల్ డబుల్ డీసీ డబుల్ జీరో నైన్ ఎయిట్ అనే నెంబరు గొండా యాక్సిడెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది పట్టుకోవడం జరిగింది దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను కేరళ రాష్ట్రానికి అనుపూజ జిల్లాకు సంబంధించిన అతను అలాగే నదీం సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం కాశ్మీర్ ముస్లిం ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను ముస్లిం యువతని పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మారే పేరు మాత్రం హరిసింగ్ సింగ్ ముందు ఫైసల్ అని సపరేట్గా పెట్టుకున్నారు ఇద్దరు కూడా అక్కడ మనం దొరకడం జరిగింది ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్తో చుట్టిన ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది ఇమ్మీడియట్గా మనకి మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి కిట్ అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉంది అని చెప్పి సిచ్ చేసి ప్రొసీజర్ ప్రకారంగా ఎస్ఆర్ ఆఫీసర్స్ అన్నం కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది వచ్చి వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక అయితే ఎక్కువ రేటుకి తక్కువ రేటు కొని అక్కడ ఎక్కువ రేటు అమ్ముకుంటే డబ్బులు వస్తాయని ఉద్దేశంతో వీళ్ళు నెంబర్ వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక పెట్టుకొని ఒరిస్సాలో బలంగీరు దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు బలంగిరి దగ్గరలో అతను వీళ్ళకి రెండు లక్షల రూపాయలకి కొని తీసుకొని వస్తున్నారు అతనిచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో రూప్ లైన్ రూట్లో బత్తిలు రూట్లో అయితే లూప్ లైన్ ఉంటుంది ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కేస్తే ఈజీగా వెళ్ళిపోతారని అనిచ్చిన సలహా మీద బత్తుల మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటర్గేషన్ అంటే అడిగినప్పుడు ఈ పోలీసులు వాళ్ళు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మనం వాళ్ళని బిల్సి ఇచ్చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకుని వాళ్ళు కూడా అరెస్ట్ చేసి ఈరోజు విమాన్కి దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో వస్తుందో అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అందిన కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది దీనికి ఈ చెక్ పోస్ట్ ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమ్మీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి పట్టుకోవడానికి కట్టుకోవడానికి అయినటువంటి చెక్ పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే బతి పోలీసు వారిని కూడా మన అందరికీ అభినందిస్తున్నాను వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి వీళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేసి చేశారు వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్స్ కూడా రికమెండ్ చేస్తున్నాము అది ఆఫీసర్లు పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా దాని వాళ్ళు కూడా కోరుకుంటారు అంటే మా డిపార్ట్మెంట్ తరఫున రివార్డు ఈ కారు కూడా చేసి మనం ఈరోజు కోర్టు వరకు సబ్మిట్ చేస్తాం మూడు నూట ఐదు కేజీలు వచ్చింది అంటే వాళ్ళు ఎక్కువ రేటు అమ్మడానికి వీళ్ళు అక్కడ రెండు లక్షలకి కొన్నారు అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళేవాడికి ఫైవ్ లాక్స్ దాటు వీళ్ళు అక్కడ లోకల్ బలం దగ్గరలో వస్తే ఆ బలం దగ్గరలో అంటే అటువైపు రూట్లో తీసుకున్నారు ఇక్కడ ఉంది ఫోన్ నెంబరు ద్వారానే ఉంది రెండు లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేస్తారు కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు ఐదు లక్షలకి రీటైల్గా పర్చేస్ చేస్తే ఐదు లక్షల వరకు వస్తుంది అని చెప్తాను థ్యాంక్ యూ డౌట్ మీకు ಪ್ರೊಸೀಜರ್ ಪ್ರೊಸರ್ ಎರೈತೆ ಬಂಧು ಕೂಡ ದೂರ